హలో అండి, welcome back to my channel Pravalli vlogs. ఈ రోజు నుంచి నేను ఏంటి అంటే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేద్దాము అని అనుకుంటున్నా. సో శారీస్ సారీ పెట్టికోట్ అనేది ఉంటుంది కదా. సో టైలరింగ్ క్లాసెస్లో ఫస్ట్ ఎక్కడైనా సరే సారీ పెట్టికోట్ తోటే స్టార్ట్ చేస్తారు. సో నేను కూడా సారీ పెట్టికోట్ తోటే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తా అండ్ దాంతోపాటు పేపర్ కటింగ్ అనేది చూపిస్తా. చిన్న స్కేల్ తోటి చిన్న పేపర్ పైన, అంటే ఏ ఫోర్ సైజ్ పేపర్ పైన చూపిస్తా అనమాట నేను. సో మీరు దాన్ని బట్టి పెద్ద scale, I mean measuring tape ఉంటుంది కదా, ఆ టేప్ తీసుకొని మీరు ఒక పేపర్ పెద్దవి ఉంటాయి కదా, అంటే లైక్ న్యూస్ పేపర్లు కానీ లేకపోతే ఇంకా పెద్ద పెద్ద పేపర్లు ఉంటాయి కదా, ఫస్ట్ మీరు పేపర్ పైన ట్రై చేయండి. దాని తర్వాత క్లాత్ పైన ట్రై చేయండి. మెజర్మెంట్స్ సేమ్ మీ మెజర్మెంట్స్ తీసుకొని పేపర్ కటింగ్ చేసి క్లాత్ తీసుకొని ఆ పేపర్ దాని మీద వేసి విత్ సీమ్స్, అంటే ఖర్చు అంటాం కదా, సో ఆ ఖర్చుతోటి కట్ చేయండి అనమాట. నేను ఇప్పుడు వితౌట్ ఖర్చు మీకు పేపర్ మీద చేసి చూపిస్తా, మీరు ఖర్చుని యాడ్ చేసుకొని కట్ చేసుకోండి, ఓకేనా? సరే వీడియోలోకి వెళ్ళిపోదామా, ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేసేద్దామా? సో ఇది అండి శారీ పెట్టికోట్. Scale వన్ పాయింట్ సిక్స్ అంటే మామూలుగా ఇప్పుడు ఒక స్కేల్ ఉంటుందండి, ట్రయాంగిల్ షేప్లో ఉండిద్ది అది. మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, మెజరింగ్ స్కేల్ అని కొడితే ఆన్లైన్లో దొరుకుతుంది. అంటే అది పేపర్ కటింగ్కి మాత్రమే యూజ్ అవుతుంది, ఇంకా దేనికి యూజ్ కాదు. అంటే ఇప్పుడు సపోజ్ ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్లో ఉన్నా సరే, ఇంకెందులోనైనా ఉన్నా సరే, ఏంటి అంటే రికార్డ్ అనేది ఉంటుంది. ఆ రికార్డ్లో పేపర్ కటింగ్ చేసి లైక్ గిఫ్ట్ పేపర్ అని ఉంటుంది. ఆ గిఫ్ట్ పేపర్ పైన మనం మెజర్స్ తోటి పేపర్ కటింగ్ చేసి దాంట్లో అతికేయాలి. అది మన రికార్డ్ అనమాట. కాబట్టి ఫస్ట్ మనకి నేర్పించేది ఆ చిన్న స్కేల్ పైననే నేర్పిస్తారు అండ్ ఆ పేపర్ పేపర్ పైననే ఫస్ట్ కటింగ్ నేర్పిస్తారు. కటింగ్ నేర్పించిన తర్వాత తర్వాత ఒక బ్రౌన్ షీట్ అనేది ఒకటి ఉంటుంది. బ్రౌన్ షీట్ అని పెద్దగా ఉంటుంది. సో మనం మన దాంట్లో ఫైవ్ రూపీస్కి చార్ట్స్ దొరుకుతాయి కదా స్టేషనరీలో, మీరు అదైనా సరే తీసుకోవచ్చు. చార్ట్స్ తీసుకొని దానిపైన మెజర్ చేసి కట్ చేసి అదే తీసుకెళ్ళి మీరు క్లాత్ పైన పెట్టి విత్ సీమ్స్ కట్ చేసుకోవాలి. అర్థమవుతుందా అండి? విత్ సీమ్స్ కట్ చేసుకుంటే మీకు మొత్తం కుట్టిన తర్వా తర్వాత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే ఎక్స్ప్లెనేషన్ చూసేద్దాం. వన్ పాయింట్ సిక్స్ అనేది ఆ చిన్న స్కేల్, ట్రయాంగిల్ స్కేల్ అనేది ఉంటుంది. మీకు పక్కన పిక్ యాడ్ చేస్తా, ఒకసారి చూడండి. అది చూసి మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. లైక్ ఫ్లిప్కార్ట్, మీషో ఎక్కడైనా సరే దొరికేస్తుంది మీకు. హిప్ రౌండ్, హిప్ రౌండ్ అంటే ఇది హిప్ రౌండ్. మనం నాడ కట్టుకుంటాం కదా, అది హిప్ రౌండ్. హిప్ రౌండ్ ఎంత అంటే thirty six. And full length, మనం లంగా ఎంత లెంత్ తీసుకోవాలి అనుకుంటున్నామో అంత thirty eight, according to client requirement. అంటే ఇప్పుడు మీకు మీకు వచ్చే కస్టమర్స్ క్లయింట్స్ కాబట్టి వాళ్ళ రిక్వైర్మెంట్, వాళ్ళ లెంత్ ఎంత ఉంటుంది, వాళ్ళ హిప్ మెజర్మెంట్ ఏంది అనేది వాళ్ళ రిక్వైర్మెంట్ తోటి మనం తీసుకోవాలి మెజర్మెంట్స్, ఓకేనా?
A B, A and B. మీకు ఈ డయాగ్రామ్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఏబి అంటే A and B. Okay, A and B length అనమాట. ఇక్కడ మీరు థర్టీ ఎయిట్ కదా, మీరు థర్టీ సిక్స్ అండ్ హాఫ్ ఎందుకు రాశారు అని మీరు ఒక డౌట్ అడగొచ్చు. బట్ ఇక్కడ థర్టీ ఎయిట్ ఉంది. థర్టీ ఎయిట్ అంటే A my A to B thirty eight with belt length. Belt length అనేది వన్ అండ్ హాఫ్, ఇది స్టాండర్డ్. దానికి సీమ్స్ యాడ్ చేసుకొని టూ కట్ చేసుకోవాలి. కాబట్టి బెల్ట్ లెంత్ అనేది వన్ అండ్ హాఫ్ అనేది కంపల్సరీ. సో ఇక్కడ మీకు ఏముంది, A to B. A to B అంటే థర్టీ ఎయిట్ వస్తుంది. ఈ థర్టీ ఎయిట్లో మీరు బెల్ట్ అనేది మైనస్ చేయాలి. అదే ఇక్కడ ఉంది, A B equal to full length minus belt length. A B full length thirty eight minus belt length ఎంత ఉంది, one and half. So thirty eight minus one and half ఎంత వచ్చింది, థర్టీ సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. సో ఫుల్ లెంత్ అనేది thirty six and half. Okay, and A triple dash half of the fabric width equal to thirty six by two eighteen. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం మ్యాక్సిమం థర్టీ సిక్స్ ఉంటుంది. ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఉన్న టూ పాయింట్ ఫైవ్ మీటర్స్లో ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి, రైట్? ఫోర్ ఫోల్డ్స్ చేసుకున్న తర్వాత ఫుల్ లెంత్ అంటే దానికి డబల్ చేస్తే మీకు ఎంత వస్తుంది, ఫోర్. ఇప్పుడు ఇది ఒక క్లాత్, ఇది క్లాత్ అన్నప్పుడు ఇది మొత్తం కలిపి థర్టీ ఎయిట్ ఉంటుంది, ఓకేనా? ఇది మొత్తం కలిపి sorry thirty six, thirty six ఉంటుంది. దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. Okay, thirty six divided by two, అప్పుడు మీకు ఎంత ఉంటుంది, thirty six divided by two eighteen. So A triple dash equal to half of the fabric width equal to thirty six by eighteen ఉంది కదా. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి అంటే ఏ నుంచి ఏ త్రిబుల్ డాష్ వరకు ఏంటి మనకి అంటే మొత్తం విడ్త్, ఇక్కడ నుంచి ఇక్కడికి విడ్త్ అంటే thirty six by two, thirty six by two చేస్తే మనకి ఎయిటీన్ వచ్చింది. సో ఆ ఎయిటీన్ అనేది మొత్తం విడ్త్ అనమాట. ఇక్కడ మళ్ళీ A to A double dash sixteen half వచ్చింది. అది ఎలా అంటే మనకు ఒక ఫార్ములా అనేది ఉంటుందండి. ఫార్ములా అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఏ నుంచి ఏ డాష్, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు సిక్స్టీన్ అండ్ హాఫే వస్తుంది. ఎందుకంటే మనం బెల్ట్ లెంత్ అనేది తీసేస్తాం. ఇక్కడ నుంచి ఇక్కడికి ఓకే, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది వన్ అండ్ హాఫ్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్టీన్ అండ్ హాఫ్, ఇవి రెండు కలుపుకుంటే మనకి ఎయిటీన్ వస్తుంది. ఇక్కడ బెల్ట్ లెంత్ అనేది మనం తీసేస్తున్నాం, రైట్? బెల్ట్ లెంత్ తీసేసిన తర్వాత మనకి సిక్స్టీన్ అండ్ హాఫ్ వస్తుంది. కాబట్టి సిక్స్టీన్ అండ్ హాఫ్ మనం మార్కింగ్ చేసుకుంటాం ఏ నుంచి ఏ డబల్ డాష్ వరకు. సో ఇక్కడ ఫార్ములా ఏంటంటే half of the hip round minus belt length. గుర్తుపెట్టుకోండి, half of the hip round minus belt length.
Half of the hip round అంటే ఏంటి? Thirty six minus belt length ఎంత? One and half. Thirty six by two చేస్తే ఎయిటీన్ వస్తుంది. Eighteen minus one and half అంటే సిక్స్టీన్ అండ్ హాఫ్ కదా వచ్చింది కదా ఇక్కడ సిక్స్టీన్ అండ్ హాఫ్. సో ఆ సిక్స్టీన్ అండ్ హాఫ్ ఏంటి అంటే ఏ నుంచి A dash A double dash వరకు మనం మార్కింగ్ చేసుకుంటాం. నెక్స్ట్ ఫార్ములా ఏంటి అంటే A to A dash, A to A dash, A to A dash ఏంటి అంటే ఫార్ములా వచ్చేసి one by twelve hip round plus one by fourth. ఇది ఇది ఈ బాక్స్ కొట్టాను కదా, ఇది ఫార్ములా అనమాట. సో ఏంటి అంటే A to A dash one by twelfth hip round plus one by fourth. ఇప్పుడు వన్ బై ట్వెల్త్ అన్నప్పుడు ఈ ట్వెల్వ్ అనేది చేంజ్ అవ్వదు, పైన వన్ మాత్రమే చేంజ్ అవుతుంది. మనకి వన్ అంటే ఏంటి, ఆ ప్లేస్లో హిప్ రౌండ్ ఎంత అనేది మనం వేసుకోవాలి. హిప్ రౌండ్ ఎంత? Thirty six plus one by fourth అంటే ఇక్కడ thirty six by twelve plus one by fourth. మీకు క్యాలిక్యులేషన్స్ కావాలి అంటే ఫోన్లో చేసుకోవచ్చు, లేకపోతే క్యాలిక్యులేటర్ ద్వారా కూడా చేసుకోవచ్చు. అట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటేనే మీకు వస్తుంది. Thirty six by twelve plus one by fourth equal to three one by fourth అనేది వస్తుంది, right? Three one by fourth వచ్చినప్పుడు ఇక్కడ ఏంటి అంటే మీకు మెజర్మెంట్ టేప్లో ఉంటుంది కదా, మెజర్మెంట్ టేప్లో ఇప్పుడు ఇలా ఉంటుంది, వన్ మళ్ళీ ఇలా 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 ఇక్కడ టూ వస్తాయి అండ్ మళ్ళీ ఇక్కడ టూ ఉంటుంది. అదేంటి అంటే వన్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచ్ అంటే జీరో పాయింట్ ఫైవ్, అండ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఏంటి జీరో పాయింట్ టూ ఫైవ్, ఇక్కడ నుంచి ఇక్కడికి zero point seven five and ఇది టూ, అలా మీకు వస్తుందన్నమాట. ఇది మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇది మీకు ఫోన్లో వస్తుంది. ఇట్లా మనం గుర్తు పెట్టుకుంటే మనం టేప్ మెజర్మెంట్లో చాలా ఈజీ. కాబట్టి ఇక్కడ త్రీ వన్ బై ఫోర్త్ వస్తుంది. త్రీ వన్ బై ఫోర్త్ అంటే మెజర్మెంట్లో మనం త్రీ పాయింట్ ఫైవ్ తీసుకున్న మెజరింగ్ టేప్లో మనం త్రీ పాయింట్ ఫైవ్ తీసుకోవాలి ఇక్కడ, రైట్? త్రీ పాయింట్ ఫైవ్ తీసుకున్నా మనకంత స్టిచ్చింగ్లో పోతుంది కాబట్టి కొంచెం త్రీ పాయింట్ ఫైవ్ తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ B dash to B equal to one by six hip plus one by two. ఇది కూడా ఒక ఫార్ములా అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఒక formula. B dash to B double dash to B dash equal to one by six hip round plus one by two. ఇప్పుడు బి డాష్ ఇక్కడ B double dash to B dash. ఇప్పుడు పైన వచ్చేసరికి మనం A to A dash, A to A double dash, A to A triple dash అనేది చూసుకున్నాం. కిందికి వచ్చేసరికి మనం ఇటువైపు నుంచి చూసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ టు రైట్ చూసుకుంటాం, తర్వాత రైట్ టు లెఫ్ట్ చూసుకోవాలి మనం. ఓకే, ఇది కొంచెం ఈ పాయింట్ కొంచెం గుర్తుపెట్టుకోండి. First left to right and next డౌన్కి వచ్చేసరికి రైట్ టు లెఫ్ట్ ఇలా మెజర్ చేసుకోవాలి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే B double dash to B dash.
B double dash to B dash ఏంటి formula? One by sixth hip of the round plus one by two. Okay, ఇక్కడ వన్ బై సిక్స్ ఉంది. హిప్ రౌండ్ ఎంత? Thirty six. Thirty six by six ఎంత వస్తుంది? సిక్స్ వస్తుంది. సిక్స్ ప్లస్ హాఫ్ అంటే సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. సో ఏంటి సిక్స్ అండ్ హాఫ్ అనేది ఇక్కడ B double dash to B dash అంటే B B B triple dash and B double dash. B double dash నుంచి మీకు బి అంటే ఇప్పుడు మీకు బి డబల్ డాష్ ఎట్లా వచ్చింది అని మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. ఇక్కడ చూసుకోండి, ఏ ఏ డబల్ డాష్ నుంచి స్ట్రైట్ లైన్ ఇక్కడ గీస్తే బి డబల్ డాష్ అనేది మీకు వచ్చేస్తుంది. బి డబల్ డాష్ నుంచి బి డాష్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ అండ్ హాఫ్ ఉంది. సిక్స్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకుంటే మీకు ఈ పాయింట్ పెట్టుకుంటే అది బి డాష్ అయిపోతుంది, రైట్? సో ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ అండ్ హాఫ్ మార్క్ చేసుకొని అప్పుడు ఈ లైన్ని A dash, B dash, A డాష్ని కలపండి. అండ్ ఇది ఆల్రెడీ కలిపినారు కాబట్టి దీన్ని వదిలేయండి. దీని ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీ సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది. కాబట్టి ఇది మీకు మెయిన్లీ ఈ ఫార్ములాస్ గుర్తున్నాయి అంటే పెట్టికోట్ అనేది చాలా ఈజీగా మీరు కట్ చేయొచ్చు, స్టిచ్ చేయొచ్చు. మీకు కట్టింగ్ ఒకటే కష్టంగా కొంచెం మెజర్మెంట్స్ని బట్టి కట్ చేయాలి కాబట్టి కొంచెం అనిపిస్తుంది, కానీ స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది చూపిస్తా. సో ఇవే మెజర్మెంట్స్తోనే నేను మీకు చూపిస్తా, కాబట్టి ఒక్కసారి చూసుకోండి. మీకు కావాలంటే ఈ స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత ఈ మెజర్మెంట్స్ని బట్టి మీరు ఇది మొత్తం ఇట్లా డ్రా చేసుకుని ఫస్ట్ పేపర్ పైన డ్రా చేసుకోవాలండి. నేను మంచిగా ఏదైనా సరే ఫస్ట్ పేపర్ పైనే డ్రా చేయండి, నా సజెషన్ ఇది. ఎందుకు అంటే పేపర్ పైన డ్రా చేసిన తర్వాత మీరు డైరెక్ట్ దాన్ని తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టేసి మీకు చాలా కటింగ్ చాలా ఈజీ అయిపోతుంది. సో మీరు పేపర్ పైన డ్రా చేసుకోవడం చాలా బెస్ట్. బయట చార్ట్స్ దొరుకుతాయి, బిగ్ సైజ్ అంటే పెద్ద సైజువి చార్ట్స్ కూడా దొరుకుతాయి. ఆ చార్ట్స్ తీసుకొని ఫస్ట్ కటింగ్ చేసి పెట్టేసుకోండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి పేపర్ పైన. పేపర్ పైన కటింగ్ చేసుకున్నప్పుడు కటింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది క్లాత్ మీద, గుర్తుపెట్టుకోండి. ఓకేనా అండి? మీకు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే అర్థం కాకపోయినా ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ అంటే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పర్లేదు. అండ్ బెల్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే బెల్ట్. ఇప్పుడు బెల్ట్ ఆన్ the fold చేసుకోవాలి. మీకు కట్టింగ్లో అర్థమవుతుంది ఆన్ the fold అంటే ఏంటి అనేది. సో ఇక్కడ ఏంటి అంటే on the fold, for example ఇది ఉందండి, ఇది మొత్తం థర్టీ సిక్స్ ఇంచెస్ ఉంది అని అనుకుందాం. ఇది ఇలా ఫోల్డ్ చేసి ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలా పెడితే దీన్ని ఆన్ the fold అంటారు, రైట్? మీకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చే ఉంటుంది ఆన్ the fold అంటే ఏంటి అని. సో ఇలా పెడితే దీన్ని on the fold on the fold అంటారు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిటీన్ ఉండాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఉండాలి. వన్ అండ్ హాఫ్ అనేది constant standard. One and half అంటే ఇప్పుడు మనం సీమ్స్కి కూడా one and half with seams పెట్టుకోవాలా, వితౌట్ సీమ్స్ పెట్టుకోవాలా అనేది మీకు డౌట్ వస్తుంది. సీమ్స్ అంటే ఖర్చు, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకండి. సీమ్స్ అంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ అనేది స్టాండర్డ్, మీరు దానికి సీమ్స్ హాఫ్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే దగ్గర దగ్గర టూ ఇంచెస్ వస్తుంది. టూ ఇంచెస్ మార్క్ చేసుకొని అప్పుడు మీరు కట్ చేసుకోవాలి. వితౌట్ సీమ్స్ నేను చెప్తున్నా, వితౌట్ సీమ్స్ అంటే వన్ అండ్ హాఫ్ మాత్రమే మార్క్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ లెంత్ అనేది ఎయిటీన్, విడ్త్ అనేది వన్ అండ్ హాఫ్ ఉండాలి. ఇట్లా చేసి మీరు కట్ చేసుకున్న తర్వాత విత్ సీమ్స్ కట్ చేసుకొని అప్పుడు కట్ చేసుకొని కుట్టండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదే అక్కడ ఉంది. ఆన్ the fold అంటే ఏం లేదండి, చెప్తున్నాను కదా. ఇది ఇదంతా thirty eight inches sorry thirty six inches ఉంది అనుకుందాం. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ మిడిల్లోకి, దాని మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేస్తే దీన్ని ఆన్ the fold అని అంటారు. గుర్తుపెట్టుకొని దీన్ని ఆన్ the fold అని అంటారు. ఇక్కడ నుంచి ఇక్కడికి two inches, I mean one and half అనేది కాన్స్టాంట్, దాన్ని స్టాండర్డ్ అనమాట. మీరు మిడ్డీకైనా పెట్టుకోండి, మిడ్డీకి లెహెంగాకి దేనికైనా పెట్టుకోండి, వన్ అండ్ హాఫ్ అనేది కాన్స్టాంట్. దానికి సీమ్స్ మనం వన్ ఇంచ్ అయినా one and half inch sorry half inch అయినా వన్ ఇంచ్ అయినా మనం యాడ్ చేసుకొని కట్ చేసుకోవాలి, రైట్? ఇది లెంత్ ఎయిటీన్, ఓకేనా? సో హోప్ మీకు ఈ వీడియో ఎక్స్ప్లెయినింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ are ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను చెప్పడానికి ట్రై చేస్తా. ఓకే అండి, ఇందాక చెప్పాను కదా నేను, మొత్తం ఇదే స్కేల్ అనమాట, ట్రయాంగిల్ అనమాట. ఇది కొంచెం ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. రికార్డ్స్లో మనం పేపర్ మీద కట్ చేసి రికార్డ్స్లో అతికేయాలంటే దీన్ని యూస్ చేస్తారనమాట. సో ఇది వన్ పాయింట్ సిక్స్ రేషియో అని కనిపిస్తుంది ఇక్కడ మీకు. One point six ratio side ఆ మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇక్కడ సెంటీమీటర్స్ ఉంటుంది బ్యాక్ సైడ్, ఇక్కడ ఇంచెస్ ఉంటుంది. సో మనం ఇంచెస్ సైడే యూజ్ చేయాలి, సెంటీమీటర్స్ సైడ్ అస్సలు యూజ్ చేయొద్దు. సో ఇంచెస్ సైడే యూజ్ చేయాలి. And one point six ratio side ఇలా ఈ side one point six ratio side scale మాత్రమే యూజ్ చేయాలి. మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకవేళ మీరు కొంటే ఇటు సైడ్ టిక్ ఆర్ మార్కర్ లేకపోతే స్టార్ పెట్టుకోండి, మీకు ఈజీగా ఐడెంటిఫికేషన్ అనేది వస్తుంది సడన్గా, హడావిడి హడావిడి లేకుండా. సో ఇప్పుడు మనం ఈ స్కేల్ యూజ్ చేసి పేపర్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను నేను. సో ఇది పేపర్ అనమాట, ఇది A four size paper, right? ఇది ఏ ఫోర్ సైజ్ పేపర్ అయినప్పుడు ఇది ఇది మామూలుగా ఇలా ఫోల్డ్ చేసాం ఇప్పుడు, ఓకే, ఇలా ఫోల్డ్ చేసాం. ఆన్ the fold అంటే దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తే దీన్ని ఆన్ ఆన్ the fold అని అంటారు, ఓకేనా? మీకు మొత్తం సిక్స్ పీసెస్ రావాలా, ఓకే? సిక్స్ పీసెస్ వస్తే మీ కటింగ్ అనేది కరెక్ట్ అయినట్టు, లేదంటే తప్పు. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చూడండి, ఈ స్కేల్ ఇంచెస్ సైడ్ ఈ స్కేల్ ఉంది. ఇప్పుడు మీకు ఇలా పెడుతున్నా వితౌట్ సీమ్స్. నేను చెప్పేది పేపర్ కటింగ్ విత్ సీమ్సే చెప్తా, వితౌట్ సీమ్స్ కూడా చెప్తా. వితౌట్ సీమ్స్ ప్రజెంట్ చెప్తా వినండి. అండ్ చూడండి, ఇక్కడ నుంచి ఇది A dash, right? Folding side ఉన్నది ఏ, బాగా గుర్తుపెట్టుకోండి. ఫోల్డింగ్ సైడ్ ఉన్నది మాత్రం ఏ. ఓకే, ఇది ఏంటి అంటే three point five inches, right? Three point five inches దగ్గర మార్క్ చేసుకోవాలి. అండ్ ఇది A dash. A double dash అనేది ఏంది? Six point sixteen and half, అంటే బెల్ట్ మైనస్ చేసాం కదా మనం, సో సిక్స్టీన్ అండ్ హాఫ్ వస్తుంది. ఇక్కడ సిక్స్టీన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం, రైట్? అండ్ ఇది ఇప్పుడు ఏంటి? ఇది ఏ, ఇది ఏ డాష్, ఇది ఏ డబల్ డాష్. ఓకే, మీకు కన్ఫ్యూజన్ లేకుండా చెప్పాలి అంటే ఓకే ఇక్కడ నుంచి కూడా చెప్పేస్తాను నేను. డైరెక్ట్ ఎయిటీన్ తీసేసుకోండి మీరు. ఓకే, డైరెక్ట్ ఎయిటీన్ తీసుకోండి. ఎయిటీన్ మైనస్ హిప్ బెల్ట్ చేస్తే మీకు మొత్తం హిప్ రౌండ్ వస్తుంది, రైట్? మొత్తం హిప్ రౌండ్ వస్తుంది. మార్క్ చేసుకోండి. అండ్ ఇప్పుడు డౌన్కి వద్దాం. ఇలా చూసుకుంటే మనకి ఇప్పుడు లెంత్, ఫుల్ లెంత్ ఎంత కావాలి? Thirty six half. ఇక్కడ ట్వంటీ సెవెన్ లాస్ట్ ఉంటుంది. ట్వంటీ సెవెన్కి ఒక మార్క్ చేసుకోండి. అండ్ ట్వంటీ సెవెన్ నుంచి మనకి ఎంత కావాలి అనేది కొంచెం మార్క్ చేసుకోండి. ఇది ఎగ్జాక్ట్ ఉంది. ట్వంటీ సెవెన్కి ఇంకెంత యాడ్ చేస్తే మనకి థర్టీ సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది చెప్పండి? Nine and half. Okay, ఇక్కడ మరీ నైన్ అండ్ హాఫ్ లేదు, ఉన్నదంతా పెట్టేస్తున్నానండి. ఇక్కడ పేపర్ చాలా తక్కువ ఉంది కాబట్టి ఉన్నదంతా పెట్టేశాను. చూడండి, ఇది బి, ఇది బి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి three point five and sixteen and half eighteen inches వరకు మనం మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు రైట్ టు లెఫ్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక సిక్స్ అండ్ హాఫ్ కదా, సిక్స్ అండ్ హాఫ్ కదా. సో ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. అండ్ చూడండి, ఈ సిక్స్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్న తర్వాత ఈ త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాం కదా పైన, అండ్ ఈ సిక్స్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ బి డాష్ని అండ్ ఏ డాష్ని ఈ రెండింటిని కలపాలి మనం. ఈ రెండు లైన్స్ని జాయిన్ చేస్తే మనకి ఇలా వస్తుంది. అది దీన్ని ఇప్పుడు కట్ చేయాలి. కట్ చేసి చూపిస్తా. చూసారా, ఇలా ఇవి టూ పార్ట్స్ వస్తాయి అండ్ ఇవి టూ పార్ట్స్ వస్తాయి. ఇవి కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది కూడా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇది ఇలా ఫోల్డ్ అయ్యి వస్తుంది. సో మనం ఇలా ఓపెన్ చేస్తే మనకి ఈ షేప్ వస్తుంది. అప్పుడు ఇది అండ్ ఇది ఇలా జాయిన్ చేయాలి స్టిచ్చింగ్లో. ఇలా జాయిన్ చేసినప్పుడు మీకు ఇలా వస్తుంది అనమాట ఫ్లేర్.
చూసారా, ఫ్లేర్ అనేది ఇంత మంచిగా వస్తుంది. ఇవన్నీ జాయిన్ చేసిన తర్వాత కింద ఎగుడు దిగుడు ఉంటే కట్ చేసి కింద మలిపి కుడితే ఇంకా లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుందండి. ఇలా మనం కుట్టుకుంటే మనకి ఫ్లేర్ అనేది చూసారా, ఇంత ఫ్లేర్ అనేది ఎక్కువ వస్తుంది. సో మనం బయట కొంటే ఏంటి అంటే మనకి బయట కొంటే ఫ్లేర్ అంతగా రాదు. కాకపోతే ఇలా మనం కట్ చేసి మనమే చిన్నగా కుట్టుకుంటే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్లో మనకి ఇది మొత్తం వచ్చేస్తుంది. చూడండి, టూ మీటర్స్ మనం అడ్జస్ట్ చేసి కుడితే టూ మీటర్స్లో కూడా టూ పాయింట్ టూ ఫైవ్ అంతలో కూడా మనకి ఈ లెహంగా I mean ఈ సారీ పెట్టికోట్ అనేది వచ్చేస్తుంది. ఫ్లేర్ అయితే చాలా బాగా వస్తుంది. దీని stitching video next video or కొంచెం టైం పడుతుంది స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేయడానికి. సో మ్యాక్సిమం తొందరగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను, ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.